Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలో వెళ్ళినట్లయితే ఇక ఆనంది డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తుంది రాత్రి కాగానే. అప్పుడే ఇక పార్వతమ్మ, ఏంటమ్మా ఈ ఇంట్లో వాళ్ళంతా అందరూ ఒక్కసారే భోజనం చేసేవారు కలిసి, కానీ ఇప్పుడేంటి ఎవరంతటా వాళ్ళు తినేసి వెళ్ళిపోతున్నారు. అటు చైతన్య బాబు, జీవన, ఇక మీరు ఆదిత్య గారు, ఇప్పుడు అమ్మగారు ఇంతవరకు భోజనానికి రాలేదు, ఇక మీరు కూడా భోజనం చేయలేదు, ఇక అటుపక్క పెద్దయ్య గారేమో ఇంకా రాలేదు అని ఇక అంటూ ఉంటుంది పార్వతమ్మ అయితే. అప్పుడే ఏంటి అత్తయ్య గారు భోజనం చేయలేదా అని ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడు పార్వతమ్మ, అవునమ్మా పెద్దమ్మ గారు ఇంకా భోజనం చేయలేదు, అసలు ఇక్కడికి రానే రాలేదు అని అంటూ చెప్తూ ఉంటుంది ఇక పార్వతమ్మ అయితే. అయితే అత్తయ్య గారికి భోజనం పెట్టివ్వు, నేను తీసుకువెళ్ళి ఇచ్చేస్తాను అని అంటూ ఉంటుంది. అదే సమయంలో సునంద, పార్వతి నాకేమీ అవసరం లేదు, నువ్వే తీసుకురా, నేను రూమ్లోనే కూర్చుంటాను అని అనగానే ఇక ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. వెంటనే ఆనంది, పార్వతమ్మ అత్తయ్య గారికి రూమ్లోకి తీసుకువెళ్ళి ఇవ్వు అని చెప్తుంది. ఇంకా అప్పుడే ఇక పార్వతి తీసుకువెళ్ళి సునందకి భోజనం ప్లేట్ ఇచ్చి వస్తుంది. అప్పుడే ఇక ఆనందికి, అమ్మగారు నేను వడ్డించమంటారా అని అంటూ ఉంటుంది పార్వతమ్మ అయితే. అప్పుడే ఆనంది, లేదు పార్వతమ్మ నేను పెట్టుకొని తింటానులే అని ఇక అంటూ కొద్దిసేపు అయ్యాక మామయ్య గారు వచ్చాక తింటాం అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక శశికాంత్ బ్రీఫ్ కేస్ పట్టుకొని వస్తూ ఉంటాడు. అప్పుడే ఏంటమ్మా ఇక్కడ ఒంటరిగా కూర్చున్నావేంటి, ఇంకా భోజనం చేయలేదా అని శశికాంత్ అంటూ ఉంటాడు ఆనందినైతే. అప్పుడే ఆనంది, లేదు మామయ్య మీకోసమే ఎదురు చూస్తున్నాను అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. ఏంటి ఇంట్లో వాళ్ళంతా ఇంత సైలెంట్గా ఉన్నారేంటి, అందరూ భోజనం చేశారా అని అనగానే పార్వతమ్మ, అవునయ్య గారు ఏ రోజు లేనిది ఈరోజు ఎవరికి వాళ్ళు తినేసి వెళ్ళిపోతున్నారు, పెద్దమ్మ గారేమో రూమ్లోనే తింటానని నా దగ్గరికి తీసుకురా తన ప్లేట్ తీసుకురమ్మన్నారు, ఇక ఆనంది అమ్మగారేమో మీరు వచ్చాక తింటానని కూర్చున్నారు అని అనగానే ఇప్పుడే పెట్టేయి పార్వతమ్మ, ఇద్దరం కలిసి తింటాం అని ఇక శశికాంత్ ఇక ఆనంది కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడే ఇక వెంటనే శశికాంత్ తన చేతిలో ఉన్న బ్రీఫ్ కేస్ని, ఆనంది ఇది నీ ఈ బ్రీఫ్ కేస్ మీ రూమ్లో పెట్టమ్మా, ఉదయాన్నే తీసుకువెళ్తాను అని శశికాంత్ చెప్పగానే సరే మామయ్య గారు అని ఇక ఆనంది ఇక శశికాంత్ దగ్గర ఉన్న బ్రీఫ్ కేస్ తీసుకువెళ్ళి తన రూమ్లో బీరువాలో పెడుతుంది. అప్పుడే ఇక జీవన ఇక బయటికి వచ్చి, ఏంటి మామయ్య గారు ఆనందికి ఏదో బ్రీఫ్ కేస్ ఇచ్చారు, దాంట్లో ఏముందో తెలుసుకోవాలి అని ఇక అటు ఇటు తిరుగుతూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక ఆనంది ఇక నిద్రపోగానే వెంటనే సైలెంట్గా జీవన తన రూమ్లోకి వెళ్ళి బ్రీఫ్ కేస్ని కోసం వెతుకుతూ ఉంటుంది. అప్పుడే ఇక పార్వతమ్మ, ఏంటి ఈ అమ్మగారేంటి ఇక ఆనందమ్మ గారి రూమ్లో వెతుకుతున్నారేంటి అని ఇక చూస్తూ చాటుగా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది రూమ్లో ఉన్న బ్రీఫ్ కేస్ని తీసుకొని దాంట్లో మనీ అంతా తన చేతిలో తీసుకొని ఇక ఆ బ్రీఫ్ కేస్ మళ్ళీ యథా ప్లేస్లో పెట్టేస్తుంది ఇక జీవన అయితే. అప్పుడే ఇక ఏంటి ఈ అమ్మగారేంటి ఆ పెద్దయ్య గారు ఇచ్చిన సూట్ కేసులో డబ్బులున్నాయి, అవి తీసుకొని వెళ్ళిపోతుంది. అసలు ఏం చేయాలనుకుంటుందో ఏమో. ఆనంది గారు ఎంత మంచివారో, అలాంటిది ఈ జీవనమ్మ ఏదో చేయాలని చూస్తుంది అని ఇక పార్వతి అనుకొని వెంటనే పార్వతి ఇక బయట బాల్కనీలో ఆలోచిస్తూ ఆదిత్య గారిని చూస్తుంది. వెంటనే ఆదిత్య ఇక ఆలోచిస్తూ ఉంటాడు ఆనంది గురించే. ఆనంది అందరి మంచి గురించి ఆలోచిస్తుంది. ఆనంది ఇక అందరి కోసమే ఆలోచిస్తుంది. కానీ అమ్మకి ఏమో ఇక ఆ జ్యోతి గారిని వెనుకేసుకొస్తే చాలా కోపం. ఇక ఆనంది తననేమో అమ్మ అమ్మ అని అంటుంది. ఎంత చెప్పినా ఆనంది వినడం లేదు. ఇక అమ్మకి సపోర్ట్ చేయకుండా నేను ఉండలేను అని ఆదిత్య బాల్కనీలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ చీకటిలో ఇక పార్వతమ్మ ఆదిత్య దగ్గరికి వెళ్తుంది. అప్పుడే ఆదిత్య పార్వతమ్మని చూసి, ఏంటి పార్వతమ్మ ఇంకా నిద్రపోలేదా అని అంటూ ఉంటాడు. లేదు బాబు, ఇక నేను ఒక విషయం చెప్పాలని నీ దగ్గరికి వచ్చాను అని అంటూ ఉంటుంది పార్వతమ్మ అయితే. అప్పుడే ఆదిత్య, ఏంటి పార్వతమ్మ ఆనంది భోజనం చేసిందా అని అంటూ ఉంటాడు. ఆనందమ్మ భోజనం చేసి రూమ్లోకి వెళ్ళి పడుకుంది అని చెప్పగానే, సరే ఇక నువ్వు కూడా పడుకో పార్వతమ్మ అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. లేదు బాబు, నీకు ఒక విషయం చెప్పాలని వచ్చాను. ఇక ఇంతకుముందే పెద్దయ్య గారు ఆనందమ్మకి ఒక సూట్ కేసు ఇచ్చారు, దాంట్లో డబ్బుంది, అది తీసుకువెళ్ళి ఇక ఆనందమ్మని తన రూమ్లో దాచిపెట్టు, ఉదయాన్నే తీసుకువెళ్తానని చెప్పాడు. ఇక అదేవిధంగా ఆనంది అమ్మ ఆ సూట్ కేసు తీసుకువెళ్ళి తన రూమ్లో బీరువాలో పెట్టేసి పడుకుంది. ఇక తనకి తెలియకుండా జీవనమ్మ వెళ్ళి తన రూమ్లో ఉన్న బీరువాలో సూట్ కేసులో డబ్బు మొత్తం తన చేతిలో తీసుకొని వెళ్ళిపోయింది. ఈ విషయం చెప్పాలనే నీకు నేను ఇక్కడికి వచ్చాను. ఇక రేపు ఉదయాన్నే పెద్దయ్య గారు డబ్బు ఏదని అడిగితే ఆనందమ్మ ఇక దొంగతనం చేసిన దానిలా నిందితురాల్లా ఇప్పుడు నిల్చొని ఉంటుంది పాపం. అప్పుడు సునందమ్మ గారు ఇప్పుడే ఆనందమ్మ గారి మీద చాలా కోపంతో ఉన్నారు. మళ్ళీ ఇంకా ఏం చేస్తారో ఏమో. ముందు ఆ జీవనమ్మ గురించి బయట పెట్టాలంటే సాక్ష్యం కావాలి. కాబట్టి ఇప్పుడు మనం తన రూమ్ దగ్గరికి వెళ్ళి చూస్తే ఏదైనా సాక్ష్యం దొరుకుతుంది. తను ఆ డబ్బు తీసుకొని కూర్చొని ఏదో చేస్తూ ఉంటుంది కదా, ఇప్పుడు వెళ్ళి చూద్దాం పదండి ఆదిత్య బాబు అని పార్వతమ్మ అనగానే వెంటనే సరే పార్వతమ్మ పద, ఆ జీవన ఇలాంటిదా అని ఇక అనుకొని వెంటనే ఆదిత్య పార్వతమ్మ ఇద్దరూ కలిసి జీవన రూమ్ దగ్గరికి వెళ్ళి నిల్చొని చూస్తూ ఉంటారు. అప్పుడే జీవన ఇక పార్వతమ్మ చెప్పిన విధంగానే తన బెడ్పై కూర్చొని ఇక ఆ డబ్బును చూసుకుంటూ, ఆనంది నీ పని అయిపోయింది, ఇప్పుడు మీ అత్తగారు నీతో చాలా కోపంగా ఉన్నారు, నువ్వంటేనే నచ్చడం లేదు, ఇప్పుడు ఈ డబ్బు తీసావని, ఈ డబ్బు నువ్వే కావాలని తీసావని నిన్ను బయటికి గెంటేస్తుంది, రేపు ఉదయం నీకు దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది అత్తయ్య, ఇక ఈ డబ్బు నా ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెట్టుకోవచ్చు అని ఇక జీవన ఆ డబ్బు పట్టుకొని చాలా సంతోషంతో ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య అది చూసి, ఆనందిని ఇరికించాలని చూస్తావా, నీ అంతు చూస్తాగు అని ఇక వెంటనే ఆదిత్య తన ఫోన్లో ఇక జీవన మనీ పట్టుకొని కూర్చొని ఇక వీడియో తీస్తాడు. వెంటనే ఇక ఆదిత్య, పార్వతమ్మ రేపు ఉదయాన్నే ఆనందిని బయటికి గెంటించాలని చూసిన ఈ జీవనని ఖచ్చితంగా బయటికి పంపించేయాలి అని ఇక అనుకుంటూ, పార్వతమ్మ నువ్వు వెళ్ళి పడుకో అని ఇక చెప్పగానే సరే బాబు అని ఇక పార్వతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆదిత్య కూడా ఇక జీవన పని పట్టేస్తా, ఆనంది ఎంత మంచిదో నాకు తెలుసు, కానీ అలాంటి ఆనందిపై ఇలా చేస్తుందా అని ఇక ఆదిత్య రేపు ఉదయాన్నే జీవన అంతు చూస్తానని ఇక వెళ్ళిపోతాడు. ఇక ఉదయాన్నే శశికాంత్ ఆనంది ఆనంది అని పిలుస్తూ ఉంటాడు. అప్పుడే ఆనంది బయటికి వస్తుంది. మామయ్య గారు అని అనగానే, నేను రాత్రిపూట ఇచ్చిన బ్రీఫ్ కేస్ ఇవ్వమ్మా, దాంట్లో 10 లక్షలున్నాయి, అవి తీసుకువెళ్ళి ఫ్యాక్టరీ పనులకు అవసరపడతాయని తెచ్చాను అని అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. సరే మామయ్య ఇప్పుడే వెళ్ళి తీసుకువస్తాను అని ఆనంది తన బీరువా దగ్గరలో ఉన్న బ్రీఫ్ కేస్ని తీసుకుని వస్తుంది. ఇదేంటి మామయ్య గారు ఇచ్చినప్పుడు చాలా బరువుగా ఉంది, ఇప్పుడేంటి ఇంత తేలికగా ఉందేంటి అని ఇక ఆనంది ఆ వెంటనే తన బెడ్పై పెట్టి ఓపెన్ చేసి చూస్తే దాంట్లో ఏమీ ఉండవు. అప్పుడే ఇక ఆనంది ఇక డల్గా రావడం చూసి, ఏంటి ఆనంది బ్రీఫ్ కేస్ ఏది, దాంట్లో 10 లక్షలు ఉన్నాయని చెప్పాను కదా అని శశికాంత్ అంటూ ఉంటాడు. అప్పుడే మామయ్య గారు ఆ బ్రీఫ్ కేస్ ఎలా ఉందో అలానే తీసుకువెళ్ళి బీరువాలో పెట్టాను, కానీ ఇప్పుడు తేలికగా ఉందని ఓపెన్ చేసి చూస్తే దాంట్లో మనీ ఏమీ లేవు మామయ్య గారు అని అనగానే ఒకసారి ఇంట్లో వాళ్ళంతా స్టన్ అయిపోతారు. అప్పుడే ఇక సునంద అయితే, ఏంటానంది నీకు చెప్పిన పని ఏది సక్రమంగా చేయవు కదా, ఏమన్నంటే జ్యోతమ్మ జ్యోతమ్మ అంటావు, ఇప్పుడు ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళిపోయింది, నీ బీరువాలో ఉన్న డబ్బు ఎవరు తీశారు అని ఇక చాలా కోపడుతూ ఉంటుంది ఆనందిపై సునంద. అప్పుడే ఇక ఆనందికి ఏ పని చెప్పినా అంతే చేస్తుంది. ఆనందిని ఇక నుంచి అసలు తన గురించి ఆలోచించకూడదు, అసలు ఈ ఇంట్లో ఆనంది ఉండడానికి అర్హతే లేదు అని సునంద చాలా కోప్పడుతూ ఉంటుంది ఆనందిపై. అప్పుడే అక్కడికి ఆదిత్య వచ్చి, ఆగమ్మా, ఆనందిని ఎవరు ఒక్క మాట అనకూడదు అని అనగానే, ఏ రోజు లేంది ఈరోజు ఆదిత్య ఏంటి నా మాటకు ఎదురు పడుతున్నాడు అని ఇక అనుకుంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఆదిత్య, ఏంటమ్మా నేను నీ మాట ఎదురు చెప్పానంటున్నావా? కాదు, నేను ఆనంది ఏ తప్పు చేయలేదని నిరూపించడానికి వచ్చాను అని అనగానే జీవన్ ఒక్కసారే షాక్ అయిపోతుంది. వీడేంటి నిజం తెలిసిన వాళ్ళ మాట్లాడుతున్నాడు అని ఇక కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఏంట్రా ఆ డబ్బు ఎక్కడికి పోయిందంటే ఆనంది శివయ్య మీద ఒట్టు నేను తీయలేను అంటుంది, మరి ఎక్కడికి వెళ్ళిపోతుంది నువ్వే చెప్పు అని సునంద అంటూ ఉంటుంది. అది ఎక్కడికి వెళ్ళిందో ఎవరి దగ్గరుందో అంతా నాకు తెలుసమ్మా అని అనగానే శశికాంత్, ఏంట్రా ఆ డబ్బు బీరువాలో పెట్టింది ఆనంది, కానీ దాంట్లో మనీ లేవు, సూట్ కేస్ ఖాళీ సూట్ కేస్ మాత్రమే ఉంది, మరి ఇప్పుడు అది ఎక్కడికి వెళ్ళిపోయింది అని అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. అప్పుడు ఇక అది తీసింది ఎవరో కాదమ్మా జీవన అని చెప్పగానే ఒక్కసారే షాక్ అయిపోతుంది సునంద. ఏంటి జీవననా అని అనగానే, అవునమ్మా జీవనే తీసింది, రాత్రి ఆనంది బ్రీఫ్ కేస్ని తీసుకువెళ్ళి బీరువాలో పెట్టింది, కానీ ఆ బీరువాలో ఇక ఉదయాన్నే తెచ్చేసరికి ఆ బ్రీఫ్ కేసులో మనీ లేవు. అంటే అది ఎవరు తీశారు? జీవనే తీసింది. అది ఎలా తెలుసంటే నైటు పార్వతమ్మ ఇక అక్కడ పని చేస్తూ ఉండగా జీవన ఆనంది రూమ్లోకి వెళ్ళింది. అప్పుడే ఇక ఆనంది పడుకున్నది చూసి అందులో ఉన్న బ్రీఫ్ కేస్ని తీసి దాంట్లో ఉన్న డబ్బు తీసుకుపోయింది. ఆ తర్వాత ఆనందిని దొంగతనంలో ఇరికించి తనని బయటికి గెంటించేయాలి నీ చేతుల మీదుగా అని అనుకుంది. ఇదంతా పార్వతమ్మ చూసి వెంటనే నాకు చెప్పింది. నేను పార్వతమ్మ జీవన రూమ్ దగ్గరికి వెళ్ళి చూసేసరికి జీవన ఆ డబ్బు పట్టుకొని ఆనందిని ఎలా గెంటించేయాలి అన్న ఇక చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆనందిపై దొంగతనం మోపుతాను, ఇక సునందతయ్య ఖచ్చితంగా తనని బయటికి గెంటేస్తుంది అని ఇక సంతోషపడుతూ ఎలాగైనా ఆనందిని ఇంట్లో నుంచి పంపించేయాలి, ఆనంది ఉంటే తన ఆటలు సాగవు, ఆనందిని నువ్వు చాలా ప్రేమతో చూసుకుంటావు అని అనుకొని ఆనందిని బయటికి పంపించేయాలని జీవన ఆనంది దగ్గరున్న డబ్బు తీసి తనపై దొంగతనం మోపి తనని బయటికి నీ చేతుల మీదుగా గెంటేయాలని చేసింది. కావాలంటే నా మాట నమ్మకపోతే ఇక ఈ వీడియోని ఈ సాక్ష్యాన్ని చూడమ్మా అని ఇక చూపిస్తాడు ఇక ఆదిత్య అయితే. అప్పుడే సునంద స్టన్ అయిపోతుంది. ఏంటి ఆనందిని బయటికి గెంటించేయాలని నువ్వు ఆనంది బీరువాలో ఉన్న డబ్బు తీసి ఖాళీ బ్రీఫ్ కేస్ మాత్రమే పెడతావా? ఇక ఇలాంటిది ఇక నా ఇంట్లో ఎన్నో చేస్తుంది. కాబట్టి నేను ఇలాంటి అమ్మాయిని ఇంట్లో ఉంచడం చాలా పొరపాటు చేశాను. తన తల్లేమో ఈరోజు ఆదిత్య కాళ్ళు పోవడానికి కారణమైంది. తనేమో ఇక ఆనందిని బయటికి గెంటేయాలని చూస్తుందా అని వెంటనే సునంద ఇక జీవన చెంప పలగొడుతుంది. అప్పుడే ఇక జీవన చెంప పలగొట్టగానే ఇక శశికాంత్, ఏంటి సునంద, తనని కొట్టడమే కాదు ఇంట్లో నుంచి పంపించేయి, తను ఒక్క నిమిషం కూడా ఈ ఇంట్లో ఉండకూడదు. నా కోడలు ఎంత మంచిదో నాకు తెలుసు, అలాంటి నా కోడలిపై ఒక నింద వేయాలని చూస్తుందా అని ఇక శశికాంత్ కూడా చాలా కోపంతో అంటూ ఉంటాడు. అప్పుడే ఇక వెంటనే చైతన్య అక్కడికి వస్తాడు. అప్పుడే చైతన్య కూడా, ఏంటమ్మా ఆలోచిస్తున్నావా, నేను బాధపడతాననుకుంటున్నావా? లేదు, నేనేమీ బాధపడను. జీవన వదిన విషయంలో ఇంత తప్పు చేసిందని తెలిసింది కదా, వెంటనే నేను జీవనని ఎప్పటికీ వెనకేసుకురాను. ఆనంది వదినంటే నాకు ఇష్టం. ఆనంది వదిన అన్నయ్య ఆ పరిస్థితిలో ఉన్నా కానీ తనని పెళ్లి చేసుకుందంటే ఎలాంటిదో నాకు అర్థమైపోయింది. కాబట్టి ఆనంది వదినపై ఎంత నింద వేయాలని చూసిన జీవనని ఇంట్లో ఉండడానికి అర్హత లేదమ్మా, నేనే చెప్తున్నాను, తనని బయటికి గెంటేయి అని చైతన్య చెప్పగానే వెంటనే సునంద ఇక ఆ జీవన మెడ పట్టుకొని బయటికైతే గెంటేస్తుంది. ఈ విధంగా పార్వతమ్మ చెప్పిన నిజం ద్వారా ఇక ఆదిత్య తెలుసుకొని ఇక జీవన నిజ స్వరూపాన్ని సునంద ముందైతే బయట పెడతాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.